నైట్ పన్నెండున్నర పన్నెండున్నర ఒకటి అయితేంది పంచరా క్షేత్రాలకు మేము నగరికల్ నుంచి బయలుదేరినాం నేను సర్వయ్య స్వామి సందీప్ స్వామి ఇక గణపతి బొప్ప బయలుదేరినాము ఇవాళ తేదీ పదిహేడు సోమవారం ఒక్క రోజులనే ఐదు పంచరామక్షేత్రాలు పూర్తి చేయాలని సంకల్పం అనుకున్నాము కార్తీక మాసం మొదటి సోమవారం పోవాల్సిన ఈ తీర్థయాత్ర ఆఖరి సోమవారం రోజు రా అని చెప్పేసి ఆ పార్వతి పరమేశ్వరులు మమ్మల్ని అన్నారు బయలుదేరినము మొదటిగా అమరావతి అమర్లింగేశ్వరుని దర్శించుకొని తర్వాత భీమవరం భీమశంకరుడు శ్వేతలింగాన్ని తర్వాత పాలకొల్లు ప్రదర్శి మేము చూడాలని చూడాలని పోతున్నాము మరి అయ్యవారు ఏ టైమింగ్లో ఎంత ఏం దర్శనం ఇస్తాడో ఇవాళ ఒకటే రోజు పంచరామ క్షేత్రాలు అది కార్తీక సోమవారం రోజు పూర్తయ్యేటట్లు మాకు ఆశీర్వాద ఫలాన్ని ఇస్తారో ఇస్తారోయ్యారో చూడాలి ఆయన ఆజ్ఞ ఏందైతే ఈ యాత్ర ప్రారంభం కాదు అనుకోకుండా మేము ఈ యాత్రను అనుకున్నాము విజయంగా మంగళపల్లిలో మండల పూజను మహామండల పూజను ఆయన కళ్యాణం కూడా చేసినాము కళ్యాణం చేసిన ప్రతిఫలమే ఈ కార్తీక ఆఖరి సోమవారం రోజున ఆయన మాకు అనుమతినిచ్చిండు నా కళ్యాణం చేసి రండి అని కళ్యాణం మంచిగా వేద పండితులతోటి దిగ్విజయంగా మంచి అలంకరణతోటి సో విగ్రహాలను తయారు చేయించి మేము ఆయన కళ్యాణాన్ని కూడా జయించడం భవానీ రామలింగేశ్వర స్వామి కళ్యాణాన్ని కూడా మంచిగా జయించినం ఇంక యాత్ర ఇప్పుడే మా రథ సారథి అర్జునునికి కృష్ణుడు ఏ విధంగానైతే రథాన్ని నడిపాడో మాకు కూడా ఈ కృష్ణయ్య చిన్ని కృష్ణయ్య మాకు రథానికి సారథుడిగా ఉన్నాడు కళ్యాణానికి బా భవానీ రామలింగేశ్వర స్వామి కళ్యాణానికి పూజా సామాన్లకు కూడా ఈ చిన్ని కృష్ణయ్య వచ్చిండు మంచిగా ఇప్పించిండు మాకు సామాన్లన్నీ ఓపికగా ఇప్పుడు కూడా మాకు ఈ భవానీ రామలింగేశ్వర స్వామి అమరలింగేశ్వర స్వామి భీమే భీమలింగేశ్వర స్వామిని వీళ్ళందరినీ చూపించడానికి ద్రాక్షారామం సామర్లకోట పాలకొల్లు భీమవరం అమరలింగేశ్వరుడు తిరిగి ప్రయాణంలో మళ్ళా అమ్మవారిని దుర్గమ్మని కూడా దర్శించుకుంటాం ప్రస్తుతానికైతే మా యాత్ర ప్రారంభమైంది మేము బయలుదేరాం ఓం నమ శివాయ ఓం నమ శివాయ